సీజనల్ పరిస్థితుల దృష్ట్యా మార్కెట్లో కూరగాయల ధరలు పెరగడం జరిగిందని, రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు టమాటాను సబ్సిడీపై కిలో రూ.50కే జిల్లాలోని 6 రైతు బజార్ల ద్వారా బుధవారం నుంచి అందుబాటులోకి తీసుకుని రావడం జరిగిందని జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ ఎన్ తేజ్ భరత్ తెలిపారు. బుధవారం మధ్యాహ్నం స్థానిక ఆర్ట్స్ కళాశాల వద్ద ఉన్న రైతు బజారులో సబ్సిడీ ద్వారా టమోటా అమ్మకాలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా తేజ్ భరత్ మాట్లాడుతూ, కూరగాయల ధరలు పెరగడంపై 2 రోజుల క్రితం సమన్వయ శాఖల అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి కూరగాయల ధరలు నియంత్రణపై చర్చించడం జరిగిందన్నారు. టమోటా కిలో రూ.70, ఉల్లిపాయలు కిలో రూ.40కు చేరిన ధరలను నియంత్రించడంపై మార్కెటింగ్, పౌర సరఫరాల శాఖ సంయుక్త ఆధ్వర్యంలో చర్యలు తీసుకోవడం జరిగిందని తెలిపారు. అందులో భాగంగా పుంగనూరు నుంచి 5 మెట్రిక్ టన్నుల టమాటా జిల్లాకు దిగుమతి చేసుకున్నట్లు తెలిపారు. గ్రేడ్ 1 రకం టమోటా కేజీ ఒక్కటికి రూ.50 చొప్పున ప్రతి కుటుంబానికి 2 కిలోల చొప్పున అమ్మకాలు జరుపుతున్నట్లు ఆయన తెలియజేశారు.
ఓకే సార్, సార్ ఒకసారి sir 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 ఒకసారి సార్.
madam గారు
Okay sir.
వెళ్ళండి సార్, ఇంకా కొద్దిగా తీసుకుంటే వాళ్ళు వెనక్కి వచ్చండి, ఈయన తీసుకుంటారు.
పెడతాను మేడం, పక్కన ఒకసారి మేడం, చాలా పక్కన
ఇంకా వెనక్కి, ఇంకా వెనక్కి
ఒకసారి సార్. చేతియండి చేతియండి,
తీసుకోండి, ఎవరైతే వాళ్ళు వేసుకోండి. వేసేయండి,
కవర్ పెట్టండి, కవర్ పెట్టండి, బ్యాగ్ సార్ సార్ ఒకసారి sir. Okay sir, okay sir.
వేసేయండి సార్. ఇంకా వెనక్కి
ఒక 20 అన్న పెట్టండి బయట చాలు.
ఎవరంటే ఎక్కడ ఇటో మేడం మేడం గారు అడుగుతున్నారు. కవర్లు కావాలట.
సార్,
అందరికీ నమస్కారం.
వెనక్కి
మనకి సడన్గా సీజనల్ కండిషన్స్ వల్ల కొన్ని కూరగాయల యొక్క రేట్లు అనేవి విపరీతంగా పెరిగినాయి.
చెయ్యి వచ్చేది.
మెయిన్గా టమాటో అండ్ ఆనియన్, ఈ రెండింటికి కూరగాయ ధరలు ఆల్మోస్ట్ డబల్ అవడం జరిగింది. కిలో 30 రూపాయలకు వచ్చే టమాటా కిలో 70 రూపాయల వరకు వెళ్ళింది యాక్చువల్లీ. అలాగే ఆనియన్ కూడా ఆల్మోస్ట్ కేజీ 40 వరకు, 45 వరకు వెళ్ళింది. సో ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా మార్కెట్, అలాగే marketing department, civil supplies corporation వాళ్ళు అందరం కూడా ఏ విధంగా మనం ఈ రేట్లను తగ్గించాలనేది ఒక రివ్యూ తీసుకోవడం జరిగింది 2 రోజుల క్రితము.
సో దీనిలో భాగంగా ఇప్పుడు పుంగనూరు నుంచి 5 టన్నులు టమాటోస్ని మనం ఇక్కడ తెప్పించాము. కిలో 50 రూపీస్కి ఇక్కడ per person 2 kgs cut off పెట్టి మనం ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన రాజమండ్రిలో మొత్తం 5 రైతు బజార్లో ఇవాళ ఈ విధంగా ఇవ్వటం జరుగుతుంది. ఎవ్రీ 2 డేస్కి ఒకసారి ఇదే విధంగా స్టాక్ మనం ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి తెప్పించి తక్కువ రేటుకి ఇవ్వటం జరుగుతుంది. దీనివల్ల అవైలబిలిటీ పెరగటం వల్ల ప్రైస్ డిమాండ్ అనేది తగ్గుద్ది. ఓపెన్ మార్కెట్లో ఎక్కువ డిమాండ్ చేయకుండా దాన్ని కట్టేలు చేయడానికి మనకి ఇది ఒక అవకాశంగా ఉంటుంది. సో ఈ విధంగా ప్రైస్ మానిటరింగ్ యాక్టివిటీస్ అనేది టేకప్ చేస్తూ ఉన్నాము. దానిలో భాగంగా ఇవాళ ఆర్ట్స్ కాలేజ్ రైతు బజార్లో టమాటో సేల్ చేసేటువంటి షాప్ని ప్రారంభించడం జరిగింది.
Okay sir.